మీరు వీడియోలో చూస్తున్న సూటు బూటు ధరించి చెవులు పట్టుకుని గుంజుళ్ళు తీస్తున్న వ్యక్తి ఒక సాధారణ అధికారి కాదు. సూటు బూటు ధరించిన స్టార్ అయితే అసలే కాదు. ఈయన గారి స్టోరీ మీకు తెలిస్తే సినీ యాక్టర్లకు, స్పోర్ట్స్ మెన్లకు మీరు ఫ్యాన్గా, ఫాలోవర్గా ఉండడం కాదు, ఖచ్చితంగా ఈయన స్టోరీ తెలుసుకుని మీరు ఈయనకి పక్కాగా ఫ్యాన్గా మారుతారు. అది నా గ్యారంటీ. భారతదేశ అత్యున్నత సేవా సంస్థలు ఏదైతే IAS, ఐపీఎస్ ఉన్నాయో, IAS ఇరవై ఇరవై రెండో బ్యాచ్కి చెందిన రింకు సింగ్ రాహీ గారు. రింకు సింగ్ రాహీ గారు చెవులు పట్టుకొని ప్రజల ముందు క్షమాపణలు లేదా గుంజీలు తీయడానికి కారణం ఏమిటంటే, రింకు సింగ్ రాహీ గారిని IAS ఎస్డిఎంగా ఉత్తరప్రదేశ్ షాజహాన్పూర్ పువయానా తహసీల్కి ఎస్డిఎంగా నియమించడం జరిగింది. ఆయన్ని ఎస్డిఎంగా నియమించిన మొట్టమొదటి రోజే వారు అక్కడ ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేస్తున్న సందర్భాన ఒక లాయర్ క్లర్క్ బహిరంగ మూత్ర విసర్జన చేయడం జరిగింది. ఇలా చేయడం తప్పు కదా అని ఐదు గుంజీలు ఆయనతో తీయించారు. ఇక లాయర్ల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏ విధంగా ఇతడితో గుంజీలు తీయిస్తారని చెప్పి లాయర్లందరూ ధర్నాకు నిరసన కూర్చున్నారు. వారు ధర్నా నిరసన తెలుపుతున్నప్పుడు లౌడ్ స్పీకర్లలో సౌండ్ ఏదైతే తహసీల్ ఆఫీస్ దాకా వెళ్తుంటే రింకు సింగ్ రాహీ గారు నడుచుకుంటూ ఈ లాయర్ల దగ్గర వచ్చి, నిరసన తెలపడం మీ హక్కు, కానీ ఆ సౌండ్ మాత్రం మా ఆఫీస్లో డిస్టర్బ్ చేసే విధంగా మాత్రం చేయమాకండి, అధికారులు డిస్టర్బ్ అవుతారు, ప్రజలు డిస్టర్బ్ అవుతారని చెప్పారు. అయితే ఆ సందర్భాల్లో వారి మధ్య వాడివేడ చర్చ జరిగింది. ఆ చర్చలో లాయర్లు మాత్రం రింకు సింగ్ రాహీ గారు, ఇది మీ తప్పే, మీరు ఒకవేళ పబ్లిక్ టాయిలెట్స్ అనేవి సరిగా ఏర్పాటు చేసుంటే, సరిగా పర్యవేక్షించుంటే, శుభ్రంగా పెట్టి ఉంటే ఖచ్చితంగా ఇతడు బహిరంగ మూత్ర విసర్జన చేయాల్సిన అవసరం వచ్చేది కాదు. ఆయన మీ నిర్లక్ష్యం వల్లే అలా బహిరంగ మూత్ర విసర్జన చేశాడని చెప్పి చెప్పారు. దానికి రింకు సింగ్ గారు వెంటనే సరే, దానికి తప్పు నాదే, ఆయన అదే జూలై ఇరవై తొమ్మిదినే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అయినా కూడా బాధ్యత వహిస్తూ అంత బాధ్యత గల ఒక IAS ఆఫీసర్ లాయర్ల ముందు, ప్రజల ముందు చెవులు పట్టుకొని మరి ఐదు గుంజీళ్లు తీయడం జరిగింది. అయితే ఈ రింకు సింగ్ రాహీ గారిని యూపీ మన యోగి ఆదిత్యనాథ్ గారి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? ఆయన గారిని వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. రింకు సింగ్ రోహి గారికి ఏం చరిత్ర ఉంది, ఎందుకు ఈయన అంటే ఒక సీఎం లెవెల్ నుంచి మంత్రులు, అధికారులందరూ భయపడుతున్నారు అని చెప్తే, రింకు సింగ్ రాహీ గారు రెండు వేల తొమ్మిది యూపీకి సీఎంగా మాయావతి ఉన్న సందర్భంలో వారు సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గా చేస్తూ వారు వంద కోట్ల స్కామ్ ని బహిరంగపరచడం జరిగింది. ఆ వంద కోట్ల స్కామ్ ని ఆయన బయట పెట్టారని చెప్పి గ్యాంగ్స్టర్స్, మాఫియాలు ఆయన్ని దాడి చేసి ఏడు బుల్లెట్లు, మూడు బుల్లెట్లు తలలో, మరియు ఆయన ఈ జా దవడ బోన్ అనేది ఇరగ్గొట్టి ఒక కన్ను పూర్తిగా చూపు కోల్పోవడం జరిగింది. అలాంటి వ్యక్తి, ఏ వ్యక్తి అయితే ఆనెస్టీకి, సిన్సియారిటీకి, డిసిప్లిన్కి మారు పేరుగా ఉన్న రింకు సింగ్ రాహీ గారు పదహారు సార్లు IAS యూపీఎస్సి రాసి పదిహేడవ సారి ఆరు వందల ఎనభై మూడవ ర్యాంకు సాధించి వారు డ్యూటీలో జాయిన్ అవడం జరిగింది. సో వారు యూపీ రాష్ట్రం హతారస్ జిల్లాకి చెందిన రింకు సింగ్ రాహీ గారికి ఇంత పెద్ద ట్రాక్ రికార్డ్ ఉంది. వారు ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఏ రాజకీయ నాయకుడికి కూడా తలొగ్గకుండా సిన్సియారిటీతో డ్యూటీ చేయడం ఆయన మీరు ఈ ఒక్క ఎపిసోడ్ తోనే గమనించవచ్చు. ఇంత మంచి ఆఫీసర్ని, ఇంత సిన్సియర్ IAS ని ఎందుకు అనుకున్నారు సస్పెండ్ చేసింది? నలభై సంవత్సరాల వయసులో ఇన్ని అటాక్లు, ఇన్ని సస్పెన్షన్లు, ఇన్ని ట్రాన్స్ఫర్లు అన్ని భరిస్తూ కూడా ఒక ఆర్టీఐ ఏజెంట్ గా కూడా ఆర్టీఐలు వేస్తూ తను ఎన్నో స్కామ్స్ ని ఎక్స్పోజ్ చేసిన రింకు సింగ్ రాహీ గారిని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయడంపై సామాజిక మాధ్యమాల్లో సర్వత్రా విమర్శలు, నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అందుకోసమే నేను చెప్పాను కదా, రింకు సింగ్ రాహీ గారి స్టోరీ అనేది మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు, నేను, ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు గర్వంగా సిన్సియారిటీకి, ఆనెస్టీకి, కరప్షన్ కి వ్యతిరేకంగా నిలిచే ఉండేవాడు ఖచ్చితంగా రింకు సింగ్ రాహీ గారికి ఫ్యాన్ గా మారక తప్పదు. అయితే ఇటువంటి IAS, IPS officers కి మనందరం కూడా సామాజిక మాధ్యమాల్లో మన భారతదేశానికి చెందిన ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది యుఎన్ టెరిటరీలు ఏ మూలాన ఉన్నా కూడా ఖచ్చితంగా ఇటువంటి ఆఫీసర్స్ మన రాష్ట్రాల్లో, మన జిల్లాల్లో కూడా ఉండే ఉంటారు. అందుకోసమే ఇటువంటి అధికారులకు, ఇటువంటి ఆఫీసర్లకు మనం సలాం చేయక తప్పదు. వీరికి బాసటగా, వీరికి సపోర్ట్ గా ఉంటూ ఏదైతే ప్రక్షాళన జరగాలో జిల్లాలలో ఇటువంటి ఐఏఎస్లతో, ఐపీఎస్లతో మనం అడుగులో అడుగు వేస్తూ వారికి మాట కలుపుతూ వారికి ధైర్యంగా వారి సాహసాలకు జేజేలు చెబుతూ మనందరం కూడా వారికి బాసటగా నిల్చోవాలి. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you.